మనకు ఒక జనగాం జిల్లా తరిగొప్పుల మండల్లో మనకు ఒక ఎనిమిది ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ వచ్చిందండి. సింగిల్ డాంబర్ రోడ్డు ఫేస్ తోటి మంచి రోడ్ ఫేస్ చాలా బాగుందండి. సింగిల్ డాంబర్ రోడ్డుకే ఉంటుంది. టోటల్ ఎనిమిది ఎకరాలండి ఇది. క్లియర్ టైటిల్, ఒక్కటే బిట్టు, చాలా బాగుంది. జనగాము జిల్లా వస్తుంది, తరిగొప్పుల మండలం వస్తుంది. మండల్కి ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది. హుస్నాబాద్ హైవేకి వచ్చేసి జస్ట్ మూడు మూడున్నర కిలోమీటర్లు ఉంటుందండి. చాలా బాగుంది సైటు, క్లియర్ టైటిల్ అండి.
Audio Jungle.
Jangaon జిల్లా తరిగొప్పుల మండల్లో విలేజ్కి ఒక జస్ట్ ఒక కిలోమీటర్న్నర దూరంలో ఈ సింగిల్ డాంబర్ రోడ్ను ఆనుకొని మనకు ఒక ఎనిమిది ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ వచ్చిందండి. మంచి సైటు, మంచి ప్యూర్ రెడ్ సాయిల్ అండి. క్లియర్ టైటిల్, ఎలాంటి గొడవలు లేవు, ఎలాంటి కేసులు లేవండి. సాయిల్ పరంగా మంచి ప్యూర్ రెడ్ సాయిల్ అండి. మనకు రైతులు ఇప్పుడే ఈ ట్రాక్టర్ తోటి దున్నుతున్నారు. ఎక్సలెంట్ సైట్ అండి ఇది. మనకు నాలుగు మూలలు చాలా బాగుంది. కొంచెం ఒక దగ్గర మాత్రమే కొంచెం ఎల్ షేప్ వస్తుందండి. ఇక్కడ చూస్తున్నాం కదా మనం, మంచి డాంబర్ రోడ్ ఫేస్ కూడా చాలా బాగుందండి. ఇగో ఇక్కడ నుంచి మనకి ఇట్లా స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఒక రాయి కూడా ఉంది కదా, ఇట్లా ముందుకు వెళ్ళినాక అగో అక్కడ ముందు ఆ వరం నుంచి వెళ్ళి కొంచెం ఆ చెట్ల సైడ్ కొద్దిగా ఎల్ షేప్లో తిరుగుతుంది. అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ క్లియర్ మంచి నాలుగు మూలలు ఉంటుందండి. ఇది ఒక్కటే కొంచెం బాక్స్ లాగా క్రాస్ అయింది. లాస్ట్ ఆ పెద్ద చెట్టు, ఆ తాడి చెట్టు అవతల నుంచి ఇట్లా తిరిగి ఇగో మనకి ఇట్లా తిరిగి ఇక్కడ అక్కడ వరం పచ్చగా కనబడుతుంది కదా, ఆ నుంచి ఇక్కడ రోడ్డుకు వస్తుందండి. దీనికి గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి స్కీము దీనికి వర్తిస్తుందండి. మనకు ఇక్కడ అక్కడోటి అక్కడోటి రాళ్ళు కూడా పాతారండి, ఎలాంటి గొడవలు లేకుండా, పక్కనున్న రైతులతోటి కూడా గొడవలు లేకుండా రాళ్ళు వేశారు. కొన్ని పడిపోయినాయి, కొన్ని ఉన్నాయి, వెనక సైడ్ అయితే ఉన్నాయి. మనకు రేటు కూడా మనకు రీజనబుల్నే ఉందండి. ఇది మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఇక్కడ కొద్దిగా క్రాస్ అయ్యి ఇట్లా ఎల్ షేప్లో వచ్చింది, మిగతా అంతా బాగుంటుందండి. ఒక్కటే బిట్టు ఎనిమిది ఎకరాలు, మండల్కు జస్ట్ ఐదు కిలోమీటర్లే ఉంటుంది. హుస్నాబాద్ హైవే వచ్చేసి జస్ట్ ఒక మూడు మూడున్నర కిలోమీటర్లు ఉంటుందండి. మంచి సైట్ అండి, ఎక్సలెంట్ సైట్. ఒక్క దగ్గరే ఎయిట్ ఎయిట్ ఏకర్స్, మంచి రోడ్ ఫేస్ ఉంది, డాంబర్ రోడ్ ఫేసు. అక్కడ చూస్తున్నాం కదా ఆ మూల నుంచి ఇక్కడ ట్రాక్టర్ ఆగింది కదా, ట్రాక్టర్ వరకు మన విలేజ్ కూడా ఇక్కడే అండి, పక్కకే జస్ట్ ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది అంతే. ఎక్సలెంట్ సైటు ఇది. తోటకు కానీ గెస్ట్ హౌస్కి అయితే చాలా బాగుంటుందండి. హైదరాబాద్కి వచ్చేసి జస్ట్ ఒక వన్ వన్ ఫిఫ్టీన్ అట్లా ఉంటుందండి. నూట పదిహేను కిలోమీటర్లు ఉంటుంది హైదరాబాద్ ఉప్పల్ రింగ్ రోడ్కి. మనకు ఇది సూపర్ సైట్ అండి.